జెకర్యా దేవుని వలన ఏ ఆశీర్వాదము పొందకపోయినా తాను మాత్రం తన యాజక ధర్మాన్ని చాలా పద్ధతిగా క్రమముగా చేశాడంట. నేను ఇంత మంచి సేవ, ఇంత క్రమమైన సేవ చేస్తున్నాను, నాకైతే ఏ లాభము దేవుని వలన రావట్లేదు, నాకు ఏ పిల్లలు లేరు, నాకు సంతానము లేదు, నేను ఎందుకు ఇంత ముసలోన్నైనా ఇంకా దేవునికి నమ్మకంగా చేయాలి? నేను కుర్రవానిగా ఉన్నప్పటి నుంచి ఇప్పుడు ముసలివానిగా ఉన్నప్పటి వరకు చాలా నమ్మకంగా దేవునికి పనిచేస్తున్నాను, నాకేమో దేవుడు సంతానం ఇయ్యట్లేదు, నేను ఎందుకు దేవుని సేవ చేయాలని ఎప్పుడూ తన మనసులో అనుకోలేదంట. అది కదా భక్తి అంటే. ఏది భక్తి? ఇది కదా భక్తి అంటే. మన మనసు కనిపించిద్దా అనిపించదా? మీరు జెకర్యా స్థానంలో ఉండి చూడండి. పెళ్ళై ఎన్నేళ్ళైంది, ముసలోడైపోయాడు, పిల్లలు పుట్టడు అని ఒక క్లారిటీ వచ్చింది. అయినా దేవుని యాజక ధర్మాన్ని చాలా క్రమంగా పద్ధతిగా చేస్తున్నాడు. దేవుని మీద అలగటం కానీ, దేవుని మీద కోప్పడటం కానీ, దేవుణ్ణి దూషించటం కానీ చెయ్యని వ్యక్తి ఆయన. మనం అలా ఉంటే ఎంత బాగుంటుంది. ఓర్పు అనేక ద్రోహ కార్యాలు జరగకుండా ఆపుతుంది. ఆయన ఓర్చుకున్నాడు. నాకు సంతానము లేకపోయినా పర్లా, నాకు పిల్లలు లేకపోయినా పర్లా, ప్రభు నన్ను దీవించకపోయినా పర్లా, నేను మాత్రం దేవునికి నమ్మకంగా సేవ చేస్తాను. ఈయన బాగానే చేస్తాడు. పక్కన పాస్టర్ గారు ఏమంటారు? ఏయ్ ఏందే నువ్వు చేసే సేవ, చాలులే మాకు చెప్తున్నావు, నీకే పిల్లలు లేరు, దేవుడు నిజంగా నీతో ఉంటే నీకు పిల్లలు నీడా? నువ్వేం తప్పులు చేస్తున్నావో, నీలో ఏం లోపాలు ఉన్నాయో పెద్ద నాకు వచ్చి చెప్తున్నావా అంటారా అనరా? అసలు పిల్లలు లేని పాస్టర్ని ఎవరన్నా ఫంక్షన్లకు పిలుతారా? అబ్బో వీళ్ళు గొడ్రాలరా, వీళ్ళు మన ఇంటికి పిలవద్దురా, 21కి పిలవద్దు, 6 నెలలకు పిలవద్దు, బర్త్డేకి పిలవద్దు, పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకైతే అసలే పిలవద్దు, ఎందుకంటే వీళ్ళు విధవరాండ్రా, గొడ్రాలు వీళ్ళు. ఎంత బాధ అనుభవించి ఉంటారు వారు దేవుని కోసం. అయినా అలిగారా దేవుని మీద? అయినా కోప్పడ్డారా? అయినా వారి సేవ వారు చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఎలిజబెత్ అమ్మ గురించి కూడా మంచి మాట చెప్పాడు. ఎలిజబెత్ దగ్గరికి ఎవరు వచ్చారు? మరియమ్మ వచ్చింది. ఎలిజబెత్ గర్భంలో ఎవరున్నారు? యోహాను ఉన్నాడు. మరియమ్మ గర్భంలో ఎవరున్నారు? యేసు ప్రభు ఉన్నాడు. ఆయన చెప్పిన వివరణ ఎంత అద్భుతంగా ఉందంటే, అంటే సేవకుని గర్భములోనేమో ప్రవక్త ఉంటే విశ్వాస గర్భములో దేవుడే ఉన్నాడంట. పాస్టరమ్మ గారికి ఏమనిపిస్తుంది జనరల్గా? అమ్మ నాయన, నేను అమ్మగారిని, నా గర్భంలో ప్రవక్త, నువ్వు నా విశ్వాసివి, నీ గర్భములో దేవుడా అనిపించిద్దా అనిపిదా?
నేను పెద్ద, నువ్వు పెద్ద, నాకు రాకుండా నీకు రావడం ఏంటని కనీసం అనిపించిన ఆమెతో అనకపోయినా లోపలికి వెళ్ళి ప్రభువా కొంచెం అటు దిటు ఇటు దటు మార్చవా అని ప్రార్థన చేయరా? చత్రా చేయరా? నేను ప్రవక్తని గంటమేంటి నాయనా, నా విశ్వాసి నిన్ను గంటమేంటి నాయనా, ఇది నాకెంత అవమానం అని అడుగుద్దా అడగదా అని అడిగాడు ఆయన. కానీ ఆమె అడగలేదంట. ఇంకోటి ఏంటి తెలుసా, ఆమెని చూడగానే ఈమెంతో సంతోషించిందంట. దైవజనురాలకు ఆ మనసు ఉండాలి అని చెప్పాడు ఆయన. ఎంత మంచి మనసు అండి. మనకంటే గొప్పగా ఇతరులు, మనకంటే చిన్నవాళ్ళు, మనకంటే తక్కువ స్థాయి వాళ్ళు గొప్పగా దీవించబడుతున్నప్పుడు we must feel very happy. సాడ్గా పెట్టుకోకూడదు మొహం, దుఃఖముఖం పెట్టుకోకూడదు. మనకంటే గొప్పగా దీవించడం దేవుని చిత్తమైనప్పుడు మనం ఎవరం బాధపడ్డానికి? అందుకే వాళ్ళ గర్భములో ఒక అద్భుతమైన కుమారుని ఇచ్చాడు. ఇప్పుడు యోహాను దగ్గరకు వస్తున్నాం. యోహాను పుట్టుక నుంచే ఏ అపవిత్రమైనది తినడు, ఏ అపవిత్రమైనది త్రాగడు, పరిశుద్ధంగా పుడతాడు. అసలు గర్భములోనే దేవుని ఆత్మతో నిండుకొనినవాడు. He was a special person. అలా ఉండాలి. ఎందుకు అంటే అనేకులను దేవుని వైపు తిప్పే వ్యక్తి గనుక ఆ క్యారెక్టర్ లేకపోతే ఆ తిప్పే పరిచర్య చేయలేడు.